Hello, welcome. ఈ రోజు మనం గోదావరి రైల్వే కమ్ రోడ్ బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాం. దీనిని 1974 నవంబర్ 20వ తేదీన ఈ రోజు మన వ్యూవర్స్ కోసం అది అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్, అలాగే అప్పటి మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారి చేత ఇది ఓపెన్ అయితే చేయడం జరిగింది. నవంబర్ 20, 1974లో అయితే దీన్ని ప్రారంభించడం జరిగింది.
గోదావరి జిల్లాలకు మణిహారంగా నిలిచిన రాజమండ్రి రోడ్డు కమ్ రైల్ బ్రిడ్జి 50 వసంతాలను పూర్తి చేస్తోంది. 1974 సంవత్సరంలో ప్రారంభోత్సవం జరుపుకున్న ఈ బ్రిడ్జి 50 ఏళ్లుగా సేవలు అందిస్తుంది. ఆసియా ఖండంలోని అతి పొడవైన రెండవ రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ చరిత్రకు ఎక్కిన దీనిపై నిత్యం 10,000కు పైగా వాహనాలు రాకపోకలు సాగిస్తున్నారు. 60 ఏళ్ల సామర్థ్యంతో నిర్మించిన ఈ బ్రిడ్జి మనుగడ మరో 20 ఏళ్లు పెంచే విధంగా భారీ వాహనాల రాకపోకలను నిషేధించారు. బ్రిడ్జి శిథిలమైన చోట చేర్చి పునరుద్ధరణ పనులను చేపట్టారు. ఈ వంతెన గోదావరి నదిని ఉమ్మడి రైలు, రోడ్డు మార్గాల ద్వారా దాటుతోంది. రాజమహేంద్రవరం నగరానికి ముఖ్యంగా రైలు, రోడ్డు ప్రయాణాన్ని సమర్థవంతంగా అనుసంధానం చేస్తూ వాణిజ్య, ఇతర రవాణా అవసరాలను తీర్చడానికి ఈ వంతెన కీలకమైనది. రాజమహేంద్రవరం రోడ్డు రైలు వంతెన భారతదేశంలోని ప్రాచీన వంతెనలో ఒకటి.